హలో అందరికీ. ఈ ట్రిప్‌లో Tirumala లో లాస్ట్ వీడియో అండి. 6 ఓ క్లాక్‌కి సుబుధంలో నుంచి దర్శనానికి వెళ్ళాం. 7:30 కల్లా మా దర్శనం అయితే అయిపోయిందండి. బయటకొచ్చిన తర్వాత గుడి ముందుకు వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకుంటున్నాను. మనం మామూలుగా లోపల జై విజయుల వరకు వెళ్ళి దర్శనం చేసుకొని బయటకొచ్చేస్తాం కదండీ. అక్కడ ఒక చిన్న బ్రిడ్జ్‌లా ఉంటుంది కదా! 3 లైన్‌లో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటాము. ఈ రోజు మా లైన్ వచ్చేసరికి కరెక్ట్‌గా మేము జేఈ విజయుల దగ్గరికి వెళ్ళగానే స్వామివారి లైన్ ఆపేసి కర్టెన్ అయితే వేసేసారండి. ఒక 2 నిమిషాల తర్వాత కర్టెన్ అయితే ఓపెన్ చేశారనమాట. అప్పుడు స్వామివారికి సాంబ్రాణి పొగ వేశారండి. ఆ పొగలో స్వామివారు ఎంత బావున్నారో మాటల్లో చెప్పలేననమాట. ఎప్పుడు Tirumala వచ్చి దర్శనం చేసుకుంటూనే ఉంటాను కానీ, ఇలాంటి ఒక దర్శనం ఇంతకు ముందైతే నేనెప్పుడూ చేసుకోలేదండి. ఎప్పుడు స్వామివారిని జై విజయల దగ్గర నుంచి ఒకవేళ బ్రేక్ దర్శనానికి వెళ్తే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేస్తాం కానీ, ఇలా స్వామివారిని ఎప్పుడూ కూడా చూడలేదనమాట. ఆ పొగలో స్వామివారిని చూస్తే అది మాటల్లో చెప్పలేకపోతున్నానండి నేను. నాకైతే అసలు ఎంత నచ్చేసారో బయటికి రావాలని అనిపించలేదు. కాకపోతే అక్కడ ఎక్కువ సేపు ఉండలేం కదా! ఒక 10 సెకండ్స్ చూసిన తర్వాత బయటకైతే పంపించేసారనమాట. ఇంకా బయటకొచ్చేసి కర్పూరం అది వెలిగించుకొని లడ్డూ కౌంటర్‌కొచ్చామండి. మా టికెట్స్‌కి 2 లడ్డూస్ అయితే వస్తాయన్నమాట. అంటే టికెట్‌కి ఒక లడ్డూ ఇస్తారు కదా! ఎక్స్‌ట్రా లడ్డూలు కావాలంటే ఇక్కడ అమౌంట్ పే చేస్తే తీసుకోవచ్చండి. చిన్న లడ్డూ అయితే 50 రూపీస్ అనమాట. ఇంకా మేమైతే ఎక్స్‌ట్రా ఏమీ తీసుకోలేదు. మాకొచ్చే 2 లడ్లు తీసుకున్నామనమాట. తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామండి. మేము ఇంటికొచ్చేసరికి నైట్ 10:30 అయితే అయిందనమాట. ఇంటికైతే వచ్చేసాము.